రాష్ట్రాన్ని యాభై శాతం పచ్చదనంతో నింపే గ్రీన్ కవర్ ప్రాజెక్టులలో అన్ని శాఖలు త్రికరణ శుద్ధిగా భాగస్వామ్యం తీసుకోవాలని డిప్యూటీ సీఎం PawanKalyan సూచించారు. నిర్దేశిత లక్ష్యాలకు అనుగుణంగా అన్ని శాఖలు ఉగాదిలోపు ప్రణాళికలను సిద్ధం చేసుకోవాల్సిందిగా స్పష్టం చేశారు. ఉగాది నుంచి గ్రీన్ కవర్ యాక్షన్ ప్లాన్ అమలు కావాలని ఆదేశించారు. పరిశ్రమల శాఖ కాలుష్యాన్ని నియంత్రించే మొక్కలు నాటేందుకు తీర ప్రాంతాలలో పెనుగాలులు, ఉప్పు నీటిని తట్టుకునే మొక్కల పెంపకానికి సిద్ధం కావాలని అన్నారు. Green cover, great green wall ప్రాజెక్టులో స్వజాతి వృక్ష జాతులకు ప్రాధాన్యత ఇవ్వాలని సంబంధిత వర్గాలకు PawanKalyan సూచనలు చేశారు. రాష్ట్రం మొత్తం భూభాగంలో రెండు వేల నలభై ఏడు నాటికి యాభై శాతం పచ్చదనంతో నింపాలనే లక్ష్యంగా పెట్టుకున్నామని, అందుకోసం ముప్పై రెండు పాయింట్ ఆరు లక్షల ఎకరాల్లో మొక్కలు నాటాల్సి ఉందని చెప్పారు. ఈ లక్ష్యంలో భాగంగా రెండు వేల ముప్పై నాటికి ముప్పై ఏడు శాతం పచ్చదనం నింపాల్సి ఉందన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో ముప్పై శాతం గ్రీనరీ ఉండగా వచ్చే నాలుగేళ్లలో మరో ఏడు శాతం గ్రీనరీ పెంచాల్సి ఉందని, అందుకోసం తొమ్మిది లక్షల హెక్టార్లలో చెట్లను నాటాలన్నారు PawanKalyan. ఈ యజ్ఞంలో అన్ని శాఖలు తమ వంతు భాగస్వామ్యం పోషించాలని, అందులో ఉద్యానవన శాఖ పన్నెండు శాతం మొక్కలు నాటే బాధ్యతను స్వీకరించాలని ఆదేశించారు. అటవీ పర్యావరణ శాఖలు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలు, నీటిపారుదల శాఖ, పాఠశాల విద్యాశాఖ, రోడ్డు భవనాల శాఖ, పరిశ్రమల శాఖ, వ్యవసాయ శాఖ, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న రైల్వే ఇలా తదితర శాఖలు తమ తమ పరిధిలో లక్ష్యాలను ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకువెళ్లాలన్నారు డిప్యూటీ సీఎం PawanKalyan. జాతీయ రహదారులకు ఇరువైపులా మొక్కలు నాటే సాంప్రదాయం ఉంది. దీన్ని రాష్ట్ర పరిధిలోని రహదారుల నిర్మాణంలోనూ అమలు చేయాలన్నారు. GreatGreenWallOfAP ప్రాజెక్టు కూడా గ్రీన్ కవర్ పెంపునకు దోహదం చేస్తుందన్నారు. తొమ్మిది వందల డెబ్బై ఎకరాల తీర ప్రాంతం వెంబడి నలభై శాతం అటవీ శాఖ పరిధిలో ఉండగా మిగిలిన భూభాగంలో ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లేందుకు అవసరమైన ప్రణాళికలు ఆయా శాఖలు సిద్ధం చేయాల్సిందిగా పవన్ ఆదేశించారు. తీర ప్రాంతం వెంబడి ఉన్న ప్రాంతంలో అక్కడ వాతావరణ పరిస్థితులకు తట్టుకునే మొక్కలకు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు PawanKalyan. పారిశ్రామిక కారిడార్లలో కాలుష్య నియంత్రణకు తోడ్పడే మొక్కలను పెంచాలన్నారు. రైతుల భూముల్లో వారికి దీర్ఘకాలిక ప్రయోజనాలు కల్పించే పండ్ల రకాల మొక్కలు పెంచాలని, కాలువ గట్లు, చెరువుల గట్ల వెంబడి కూడా పండ్ల మొక్కలు నాటాలని సూచించారు. మనం నాటే ప్రతి మొక్క పర్యావరణానికి, ప్రజలకు ఉపయోగపడే స్వజాతి మొక్కలు ఉండేలా చూసుకోవాలని, అందుకు సంబంధించిన శాఖల వారి యాక్షన్ ప్లాన్ అవసరమన్నారు PawanKalyan. నిర్దేశిత సమయంలో ఎలా ముందుకు వెళ్లాలి అనే అంశంపై ప్రణాళికలను సిద్ధం చేయాలని అధికారులను డిప్యూటీ సీఎం పవన్ ఆదేశించారు. సీఎం చంద్రబాబు యాభై శాతం గ్రీనరీ ప్రాజెక్టుకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. బడ్జెట్ కేటాయింపులు ముఖ్యమంత్రితో చర్చిస్తామని, లక్ష్యాలకు అనుగుణంగా కార్యాచరణ సిద్ధం చేసే బాధ్యతను యంత్రాంగం నిబద్ధతతో ముందుకు తీసుకువెళ్లాలని సూచించారు. అన్ని సంబంధిత శాఖల ఉన్నతాధికారులు ఫిబ్రవరి ఐదో తేదీన జరిగే తదుపరి సమావేశానికి పూర్తి స్థాయి ప్రణాళికలతో రావాలని అన్నారు.